ఎవరెవరి బిల్డింగు, ఎవరి పేరు, దాని వాల్యూ వాల్యూ మేము R&B మా మా బాధ్యత అండి. ఓకే, డిస్మాంట్లింగ్ చేసేటప్పుడు ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ అప్పుడు మేము జేసీబీ పెడతాము ప్రొవిజన్ బట్టి, అంతవరకే మా బాధ్యత అండి, అంతే.
అదే సార్, ఇప్పుడు ఇప్పుడు డిస్పెండల్ గురించి మీరు మాట్లాడుతున్నారు, అంత వరకు రావాల్సిన అవసరం ఏంటంటున్నాను.
ఇప్పుడు తీయించడానికి తీయించడానికి మా పవర్స్ లేవు.
ఇప్పుడు నాలుగు చక్రాల బండి అన్నది అంటారు కదా, మీదే స్థలం అది, ఆర్ఎన్బిది ఆర్ఎన్బిది స్థలం మీరు చేశారు.
అది ఎవరు పెట్టినా పెడతారండి.
ఎప్పుడో రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుందని పోతున్నారు, అది ఎక్కడ ఉంది? టర్నింగ్లో ఉంది. అటు నుంచి వచ్చి బస్సులు ఇట్లు కూడా కనపడవు, ఇటు నుంచి వచ్చే వెహికల్ అటు నుంచి కనపడవు. మీరు ఒక స్పాట్ చూసారా? కనపడవు, కనపడవు.
చూశాను చూశాను వెళ్ళి చూశాను పొద్దున్నే కనిపిస్తాను.
కనపడుతుంది ఇటు నుంచి వెళ్ళేవాడు కనిపిస్తుందా? కనపడదు. ముందు అది యాక్సిడెంటల్ జోన్, యాక్సిడెంటల్ జోన్ అది, అవును కదా, యాక్సిడెంటల్ జోన్ అది.
కానీ మీరు అలాగంటున్నారు.
మరి అప్పుడు ఎవరికి రిస్క్ వస్తే తర్వాత ప్రమాదం.
ఏమంటే రిస్క్ ఆ ఆ కొట్టు పెట్టిన వాడికే నేను వెళ్ళి చెప్పాను, నేను ఒరే బాబు రేపు పొద్దున్న లారీ లేని వస్తే స్పాట్గా నువ్వు చచ్చిపోతావు నన్నే, పోతే పోనీయండి, నేను మాత్రం పదవి తిరగని ఉన్నాను, లేకపోతే మీ మీద కేసు పెడతాను అన్నాడు. నేనేం చేయమంటారు చెప్పండి.
ఇప్పుడు అలా కాదు సార్, మేము మీ ఆఫీస్ ముందు కట్టేసుకుంటాం, మీ మీద కేసు పెడతానంటాం, మీరు వదిలేస్తారా?
కట్టేసుకోండి, కట్టేసుకోండి. ఎక్కడ కొట్టు
మీకు ఒక చట్టం, మీకు చట్టం అది ఏదో ఉంటుంది కదా, మీకు చట్టం ఒక మీకు మీకు అన్న ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా.
మాకు శివ గారు నాకు మీటింగ్ మీటింగ్ వెబ్ మీటింగ్ ఒకటి ఉందండి.
ఫారెస్ట్కి రైల్వేకి ఉన్న ప్రొవిజన్
సరే, దాని మీద చిన్న వాయిస్ ఇచ్చండి. అంటే మేము
ఇంకేముందండి వాయిస్ భలేటారండి మీరు. మా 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 పరిధి కాదు అది.
అది అదే ఆ విషయం చెప్పండి.
మీరు కమిషనర్ గారు ఏం చెప్పారు? కమిషనర్ గారు ఏం చెప్పారు?
కమిషనర్ గారు నోటీసులు ఇచ్చామని చెప్పారు.
మేము నోటీసులు ఇచ్చామని చెప్పారండి.
ఓకే, అంతే. నోటీస్ ఇచ్చిన తర్వాతే మేము మా బాధ్యత అండి.
అంటే మీ అలాగే అలా నర్సీపట్నం ఈ సరౌండ్లో ఆర్ఎంబి స్థలాలు ఆక్రమించుకొని నిర్మాణాలు జరుగుతున్నాయి.
మే మా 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 అసలు మా
అలాగే ఈ అనుమతులు లేకుండా కూడా చాలా బిల్డింగ్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. దాని మీద మీరు ఏ చర్యలు తీసుకుంటారు?
అనుమతి లేకుండా బిల్డింగ్ నిర్మాణం ఏది జరిగినా సరే మేము మూడు స్టెప్లో నోటీస్ ఇస్తామండి. మూడు స్టెప్లో కూడా నోటీసులు ఇచ్చి దాని మీద షార్ట్ షీట్లు కూడా ఫైల్ చేస్తాం. షార్ట్ షీట్ ఫైల్ తీసుకొని దాని మీద యాక్ట్ పరంగా, municipality యాక్ట్ పరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటామండి. మేము అలాంటిది ఏమైనా ఉన్నా అన్నిటికీ అన్ని బిల్డింగ్లకి నోటీసులు ఇచ్చాము. చర్యపరంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాం.
మరి అంటే మీరు నోటీసులు ఇచ్చారు, ఇప్పుడు నోటీసులతోనే సరిపెట్టారు. మరి కరెంట్ కానీ మిగతా వాళ్ళకి కానీ మీరు ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చారా?
లేదా మిగతా వాళ్ళకని ఎక్కడైతే జరుగుతుందో వాళ్ళకే మనం నోటీసులు ఇస్తున్నాం. అలాంటిది ఏమైనా జరిగితే నోటీసులు ఇస్తాము, ఇంటిమేషన్ చేస్తాము, వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మేము.
మీరు అక్రమంగా కట్టిన బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి?
అదే సార్.
మీరు ఎంతమందికి నోటీస్ ఇచ్చారు ఇప్పుడు వరకు?
ఎన్ని ఉన్నాయనేది నీకు ఇప్పటికిప్పుడు నేను చెప్పలేనండి, బయట ఉన్నాను కాబట్టి అది రికార్డు పరంగా ఉన్నది. ఎన్ని ఉన్నాయనేది అన్ని అన్నిటికీ మేము నోటీసులు ఇస్తాను. సచివాలయం అయితే నోటీసులు ఇస్తాను, అందరికీ నోటీసులు ఇస్తాను. అందరికీ మూడు స్టెప్పులు సిఓ, పీఓ, కన్ఫర్మేషన్ ఆర్డర్ అని ఉంటే అవన్నీ స్టెప్పులు ఇస్తాను. యాక్ట్ పరమైన చర్యలు తీసుకుంటే ఇంకా ఇది అయ్యేసరికి కోర్టులో కూడా ఫైన్ చేస్తాం.
సచివాలయం సిబ్బందిని కూడా బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు వెళ్తే.
అది అలాంటిది ఏమి ఉండదండి. మా యాక్ట్ పరంగా మా రూల్స్ ప్రకారంగా మేము ఉద్యోగం చేస్తాం.
ఇగో ఏ గారు మీతోనండి.
సార్ అది ఒక స్వీట్ షాపు ఇరిగేషన్ బ్రిడ్జి దగ్గర కట్టారు సార్.
నమస్తే నమస్తే
అది మన మన స్టాఫ్కి కానీ నాకు కానీ తెలియకుండా ఎలక్ట్రీషియన్ ఎవరో మీటర్ బిగించారట సార్. వీళ్ళేమో వీళ్ళేమో వాయిస్ వాయిస్ ఇమ్మని వచ్చారు సార్. మరి వస్తే మరి అది ఒకసారి మా డిఈ గారితో మాట్లాడతాము అని చెప్పారు.
సార్. ఏం లేదు, ఈ బలిఘట్టంలోని రోడ్ సైడ్ ఆక్యుపేషన్లో మనం మీటర్స్ ఏమైనా ఇచ్చాం సార్?
రోడ్డు మీద ఆక్యుపేషన్ ఏమి ఇవ్వలేదండి.
అవ్వలేదండి.
రోడ్ సైడ్ మేము ఏమండి, ఏదైనా municipality పర్మిషన్ ఉంటేనే ఇస్తాం.
దానికి municipality పర్మిషన్ ఉంద ఉన్నదా? ఇప్పుడు మన బైబ్రేట్పాలెం బ్రిడ్జిలో రైట్ సైడ్ టర్నింగ్ దగ్గర టర్నింగ్ దగ్గర ఒక స్వీట్ స్టాల్ కట్టారు సార్. మనకి అలా డాక్యుమెంట్ ఏమైనా సబ్మిట్ చేశారు సార్ వాళ్ళు?
ఉమ్, అది కొత్త మీటర్ కాదనుకుంటుంది, ఏదో పాత మీటర్లో ఉన్న ఉన్నట్టు ఉంది అది. కనుక్కుంటానులేండి, లైన్ మాట్లాడతాను.
షిఫ్టింగ్ షిఫ్టింగ్ కూడా షిఫ్టింగ్ షిఫ్టింగ్ కూడా నేరమే కదా.
లైన్మెన్ని కనుక్కుంటానులేండి, నేను మాట్లాడతాను.
ఒకసారి మీరు డాక్యుమెంట్ ఉంటే డాక్యుమెంట్ అప్లై చేయండి, లేదంటే నాకు కనుక్కొని చెప్తారు. ఇప్పుడు
అలాగేనండి, అలాగే.
ఎంతసేపట్లో చేయమంటారు సార్ మీకు?
కనుక్కుంటా కనుక్కుంటా సాయంత్రం లోపల కనుక్కుంటాను.
సాయంత్రం అంటే మీకు రేపు మార్నింగ్ చేయమంటారా, ఈవినింగ్ చేయమంటారా?
రేపు మార్నింగ్ చేయండి.
సరే అండి. బలిఘట్టంలోనే ఈ మన ఆర్ఎన్బిలో రెండు రెండు
అబ్బా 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 ఆ, అదే సార్, ఇప్పుడే నాకు ఆ, తెలిసింది.
రెండు అవును సార్.
ఏ, సార్ ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు ఏదో ఏదో చిన్న కొట్టు పెట్టుకుంటారండి.
అవును
ఏ?
అవును సార్, అవును సార్,
ఆ, ఆ, మేము ఆపుతుంటే వాళ్ళు ఏమంటారు తెలుసండి, పాతలు పెట్టుకున్నారు కదా వాళ్ళు తీయండి అంటారు.
అవునండి
వాళ్ళకేమో కరెంట్ గిరెంట్ అన్నీ ఉంటాయి.
అవునండి అవునండి
ఏ? సార్ ఏం లేదు సార్, బలిఘట్టం అనేది రోడ్ వైండింగ్ అవుతుంది కదండి.
అవునండి
వైండింగ్ అయ్యేటప్పుడు డెఫినెట్ గా అవన్నీ ఎన్క్రోచ్మెంట్ తీసిస్తామండి.
సార్. తర్వాత అంటే మన తర్వాత ప్రాబ్లం వస్తుంది కదా సార్, మీటర్ ఉన్నాయి, మాకు జాగా ఉంది, లేదంటే మాకు తర్వాత
లేదే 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 అదే అసలు ఏమి తీయను. ఇప్పుడు నర్సీపట్నం అలాగైందండి.
ఏ నర్సీపట్నం ఏమైందండి?
నర్సీపట్నం కానీ విజయనగరం కానీ ఎక్కడైనా సరే మన మా మా రైట్ వేలో కడితే బిల్డింగు.
నేనేమంటానంటే సార్, నిర్మాణం దశలో ఆపకపోతే రేపు కాంప్లిమేషను అన్నీ ఇవ్వండి, మేము బిల్డింగ్ కట్టుకున్నాం.
చెప్పండి. ఇవ్వు ఇవ్వు సార్ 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 ఇవ్వు సార్ ఇవ్వు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కట్టుకోవచ్చా రోడ్డు పక్కన?
సార్ ఇప్పుడు ఎలాగవుతుందంటే ఆ టెంపరీగా వస్తున్నారండి వాళ్ళు.
టెంపరీగా సార్, పక్కా బిల్డింగ్స్ కడుతున్నారు.
పక్క బిల్డింగ్ కడుతున్నారా?
మరి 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 అదే నేను అదే అంటున్నాను సార్, మీరు పక్కా పక్కా బిల్డింగు, పక్కా మీటరు, పక్కా షాపింగ్ మాల్ సెటర్ సార్.
ఓకే, అయితే
మామూలుగా ఏదో ఉండడానికో ఏ పేదవాడికో గుడిసి కాదు అది, పక్కా బిల్డింగ్. రేపు అది ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ చేస్తుంది రేపు పొద్దున ఎవరికైనా నమ్మేస్తే.
ఆ పక్క ఆ పక్క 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 ఇల్లు అయితే సార్ మేము ఒప్పుకోం సార్.
పక్కా బిల్డింగ్ సార్. మీకు కావాలంటే ఆ విజువల్స్ పెట్టమంటే పెడతాను సార్.
మీరు మీరు పెట్టండి సార్, డెఫినెట్లీ పెట్టండి. నెక్స్ట్ ఒక రిప్యుటేషన్ నీకు ఈయనే పర్లేదు, నేను మీ విజువల్ పెట్టండి, నేను అది బేస్ చేసుకొని ఎంఆర్ఓ గారికి నేను జాయింట్ సర్వే ఇన్స్పెక్షన్ చేసుకుని రిపోర్ట్ రాసిస్తాం.
ఉహుం. అవును. ము- మీ- ఇదేమైనా మున్సిపల్కి ఏమైనా కంప్లైంట్ చేస్తారా మున్సిపల్ వాళ్ళకి?
అది మున్సిపల్ ఏరియాలో కాదండి, అది
ఆ, సార్
అది మున్సిపల్ ఏరియా కాదు కదా, ఆర్ఎన్బి రోడ్ అనుకుంది కదా.
ఆర్అండ్బి రోడ్లో ఉంది సార్. అందుకే మనం మన ఎంఆర్ఓ కాకుండా మన పరిధిలో మనం యాక్షన్ తీసుకోవాలనుకుంటాను సార్ ఇది.
లేదు సార్, మనం చేయలేము సార్, మనకి పవర్స్ లేవు సార్. అంటే రైట్ ఆఫ్ వే ఎంతవరకు ఉందో, ఎంత స్థలం ఉందో మా దగ్గర రికార్డ్స్ ఏమి ఉండవు సార్.
ఆహా, మీరు ఎ- మీ పరిధి ఎంత ఉందో ఎంఆర్ఓకి లెటర్ పెడతారు.
అవును సార్, జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తాం సార్. వాళ్ళ వాళ్ళకేమో మేజిస్ట్రేట్ పవర్ అనేది వాళ్ళకే ఉంటుంది సార్, ఎవరు ఎంఆర్ఓ గారికి ఉంటుంది సార్. మేము కలిసి జాయింట్
ఆ, ఇప్- ఇప్పుడు ఇప్పుడు కడుతున్న నిర్మాణాలు ఏమైనా మనం ఆపగలం సార్?
ఆపగలం అండి, డెఫినెట్లీ డెఫినెట్లీ ఆపగలం సార్.
ఉమ్? మరి మరి వాళ్ళకి కరెంటు మీటర్లు కూడా ఏ ప- ఏ డాక్యుమెంటు లేకుండా కరెంటు మీటర్లు కూడా పొంది షాపింగ్ నిర్మాణం, షాపింగ్ మాల్ నిర్మాణం చేస్తున్నారంటే మనం.
సార్ సార్ ఆర్ఎన్ అది ఆర్ఎన్బి స్థలమా మా గవర్నమెంట్ స్థలం అనేది ఎంఆర్ఓ గారు ఇస్తారు సార్. ఓకే, ఇస్తారు.
అవునండి.
ఇచ్చిన తర్వాత దాంట్లో నిజంగా వాళ్ళది అయితే మనం ఏం చేయలేము సార్. మన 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 ఆర్ఎన్బిది మన రైట్ ఆఫ్ వే ఎక్కడ ఉంది అనేది మనకు తెలియదు, ఎంఆర్ఓ గారికే తెలుస్తుంది ఎఫ్ఎంబి ఎక్కడ వరకు ఉందనేది. సో అక్కడ వరకు మేము ఎంఆర్ఓ గారు రోడ్ సర్వే చేసుకుని ఆసామి పేరు రాసిచ్చి ఏది కట్టడి చేసేసి ఆ ఎంఆర్ఓ గారు నోటీస్ ఇస్తారు సార్.
అవునండి. మనం
మా మేజిస్ట్రేట్ పవర్ ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ కానీ ఎన్క్రోచ్మెంట్ ఆపనకి మేజిస్ట్రేట్ గారు పవర్ సార్,
కట్టేసిన తర్వాత ఇవన్నీ చేయడం ఎందుకు? కట్టకముందు ఆపొచ్చు కదా.
నేనేమంటానంటే సార్, ఇవన్నీ కాక కట్టక ముందే వాళ్ళకి నోటీస్ ఇచ్చి మనం ఆపగలిగితే కట్టేసిన తర్వాత.
మనకు పవర్స్ లేదు సార్. రమేష్ రమేష్ మీకు తెలియదే ఉందండి, మేము మాత్రం ఆర్ఎన్బి పవర్స్ లేవండి.
ఆ,
అది స్థలం ఎవరిది అనేది ఎంఆర్ఓ గారు నేను మేము ఆర్ఎన్బి వాళ్ళు సర్వే చేసిన తర్వాతే వాళ్ళకి నోటీస్ ఎంఆర్ఓ గారే ఇస్తారండి.
ఉమ్,
ఆయనకి మేజిస్ట్రేట్ పవర్ సార్.
అవునండి. సరే చూ మరి మాకు మాకు ఎప్పుడు ఏం తెలియపరుస్తారా? మీరు వెళ్ళినప్పుడు ఏమన్నా తెలియపరిచి నోటీసులు ఏమన్నా మీరు ఏమన్నా ఎప్పుడైనా?
నేను అది మన అఫీషియల్ గా నేను ఎంఆర్ఓ గారికి నాకు దగ్గర ఎవరికైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, ప్రసాద్ గారు ఒక్క మాట రండి, కూర్చోండి ఇక్కడ రండి ఒక్క మాట.
ఆ,
అదే అది మాకు నో ఎవరైనా పిటిషన్ ఎవరైనా పెడితే మేము ఎంఆర్ఓ గారు రిపోర్ట్ చేసుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని సర్వే చేస్తామండి. దానికి పెద్ద ఎఫ్ఎంబి ఎంతవరకు ఉందో ఏ ఉందో, ఈ మధ్యన ఏమైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా అమ్మిస్తారా, అదే ఏమైనా లీజ్ ఇస్తారా ఏంటో తెలియదు కదా.
అవుతుందని ఎవరు పెట్టకపోతే చేయకండి.
అవునండి అవునండి.
సో అది ఎంఆర్ఓ గారే కన్సర్న్ సార్.
ఎవరో కంప్లైంట్ లేకపోతే కట్టేసుకోవచ్చు. ఏంటి సార్?
ఆ స్థలం అయితే కట్టించుకోవచ్చండి, ఆ స్థలం కాబట్టి కట్టుకోకూడదండి రూల్ ప్రకారం అయితే.
అంటే ఏ- ఆ, నిర్మాణం జరిగినప్పుడు కూడా మనదో వాళ్ళదో కూడా మనం అంటే మన పర్యవేక్షణ ఏమి ఉండదు సార్. మన రోడ్డు మీ పరిధిలో ఉన్న మీ ఆస్తిని మీరు కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు సార్?
సార్ మా ఆస్తి కాపాడుకున్నట్టు అనేది మాకు మా ఆస్తి కాదనేది మా ఆస్తి అంటే రోడ్ వర్కేనండి.
ఆ,
రైట్ ఆఫ్ ఎక్కడ వరకు ఉందని ఎంఆర్ఓ గారు ఇవ్వాలండి.
ఆహా, ఆ. సరే సార్, అయితే మీరు మీరు ఆ- అక్కడికి వెళ్ళినప్పుడు మాకు మీడియా కొంచెం తెలియపరచండి, చూద్దాం ఏం జరుగుతుందో.
డెఫినెట్లీ డెఫినెట్లీ బలిఘట్టం అంటే సోమవారం వస్తామండి.